ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో నర్మదగా తెలుగు ప్రేక్షకుల మనసు గెలుచుకున్న అన్షు రెడ్డి తాజాగా తన చిరకాల కోరికను నెరవేర్చుకుంది. దాదాపు 10 ఏళ్లుగా బుల్లితెరపై శ్రమిస్తున్న ఈ నటి ఖరీదైన లగ్జరీ కారును కొనుగోలు చేసి ఆ ఆనందాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రేక్షకులతో పంచుకుంది. కేవలం అందం, అభినయంతోనే కాకుండా తన డెడికేషన్తో తెలుగు, తమిళ భాషల్లో 15కు పైగా సీరియల్స్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. 10 ఏళ్ల కష్టానికి ఫలితంగా ఈ లగ్జరీ కారును సొంతం చేసుకోవడంతో ఆమె అభిమానులు, తోటి నటీనటులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అన్షు రెడ్డి మాత్రమే కాదు, ఈ మధ్య కాలంలో టెలివిజన్ సెలబ్రిటీలు వరుస పెట్టి ఖరీదైన కార్లు కొనుగోలు చేయడం ఒక ట్రెండ్గా మారింది. Bigg Boss fame Ariyana Glory, Siri Hanumanth, Ashu Reddy, Manas, Vishnupriya వంటి వాళ్ళు ఇటీవల కాలంలో టాప్ ఎండ్ కార్లను కొనుగోలు చేసిన వారే. ఒకప్పుడు వెండితెర తారలకు మాత్రమే పరిమితమైన ఈ లగ్జరీ లైఫ్ ఇప్పుడు బుల్లితెర నటీనటులకు కూడా సాధ్యమవుతోంది. వీరంతా తమ సక్సెస్ ను ఇలా ఖరీదైన కార్లు, విల్లాలు కొనడం ద్వారా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా మంది సామాన్య ప్రేక్షకులకు వచ్చే సందేహం, సీరియల్స్ లో నటిస్తే ఇంత డబ్బు వస్తుందా అని. వాస్తవానికి సీరియల్ పారితోషికం కేవలం ఒక ఆదాయ వనరు మాత్రమే. ఇప్పుడు నటీనటులు కేవలం ఆర్టిస్టులు మాత్రమే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా మారిపోయారు. సీరియల్ రెమ్యునరేషన్ కంటే Instagram reels, brand endorsements, YouTube vlogs ద్వారా వీరు లక్షల్లో గడిస్తున్నారు. ఒక్కో ప్రమోషనల్ పోస్టుకు లేదా వీడియోకు వారి ఫాలోయింగ్ను బట్టి భారీ మొత్తంలో ఛార్జ్ చేస్తున్నారు. ఈవెంట్స్ అండ్ షాప్ ఓపెనింగ్స్ హవా. ఇక ఆదాయంలో మరో ప్రధాన వనరు guest appearance. Shopping malls openings, ribbon cuttings, private events కు హాజరవ్వడం ద్వారా వీరు తక్కువ సమయంలో ఎక్కువ మొత్తాన్ని ఆర్జిస్తున్నారు. బుల్లితెరపై కనిపించడం వల్ల ప్రతిరోజు ప్రేక్షకులకు దగ్గరగా ఉండడం, తద్వారా వచ్చే పాపులారిటీని వీరు స్మార్ట్ గా క్యాష్ చేసుకుంటున్నారు. అందుకే ఒకప్పుడు సినిమాల్లో చిన్న వేషాల కోసం ప్రయత్నించే వారు కూడా ఇప్పుడు సీరియల్స్ మరియు సోషల్ మీడియాపైనే ఎక్కువ దృష్టి పెడుతున్నారు. చివరగా చెప్పాలంటే బుల్లితెర ఇప్పుడు చిన్న తెర కానే కాదు. అన్షు రెడ్డి లాంటి నటీమణులు తమ 10 ఏళ్ల కెరియర్లో సాధించిన విజయాలు దీనికి నిదర్శనం. ఒకవైపు సీరియల్స్, మరోవైపు డిజిటల్ మీడియా, ఇంకోవైపు రియాలిటీ షోలు, ఇలా అన్ని మార్గాల్లో ఆదాయాన్ని పెంచుకుంటూ టెలివిజన్ స్టార్స్ ఆర్థికంగా చాలా బలపడుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ ట్రెండ్ మరింత పెరిగే అవకాశమే తప్ప తగ్గే సూచనలు కనిపించడం లేదు. కష్టపడి పైకొచ్చిన అన్షు రెడ్డికి ఆమె కొత్త కారు మరింత విజయాలు తెచ్చిపెట్టాలని కోరుకుందాం.